నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఆర్మూర్ పట్టణంలోని విశాఖ కాలనీలో రాజారాం నగర్లో వరుస చైన్ స్నాచింగ్ కేసులో ఈ నెల 12వ తేదీన పాత బస్టాండ్లో పట్టుకుని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిందితులు భట్టు రాజు, నూనె గంగాధర్, ఒక మైనర్ నిందితుడు ఉన్నట్లు తెలిపారు. ఆర్మూర్లో నివాసం ఉంటున్న ఈ ముగ్గురు నేరస్తులు ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్నట్లు తెలిపారు. నేరస్తుల నుంచి 7.5 బంగారు పుస్తల తాడు, ఒకటి బ్లాక్ కలర్ హీరో హోండా యాక్టివా స్కూటీని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. పోలీసులు నిందితులను చాకచక్యంగా పట్టుకున్నందుకు Nizamabad police commissioner incharge Shrimati Sindhu Sharma, Armoor ACP Venkateswara Reddy చేతుల మీదుగా కేసును ఛేదించిన head constable Tirupati, constable Anand, Srinivas, Harish, Prashanth రివార్డులను అందజేశారు. అలాగే మీడియా సమావేశంలో Armoor ACP Venkateswara Reddy, SHO Satyanarayana, SI Govind, SI Mahesh పాల్గొన్నారు.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. పోలీసు వారి తరఫున మేము చెప్పేది ఏంటంటే, గత నెల రోజులుగా మన ఆర్మూరు పట్టణంలో దొంగల హల్చలు మరియు చైన్ స్నాచింగ్ అని చెప్పి చాలా ప్రజలలో భయభ్రాంతులు ఒక వాతావరణం ఉండే. దాన్ని ఛేదించడంలో మా ఆర్మూర్ పోలీసు వారు చాలా కష్టపడి వారు చాలా దీనిలో టెక్నాలజీ యూజ్ చేసుకుని మరి లోకల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను బలోపేతం చేసి ఈ చైన్ స్నాచింగ్, ఈ గొలుసు దొంగలను పట్టుకోవడంలో సఫలమైనారు. ముఖ్యంగా గత నెల రోజుల నుండి మన ఆర్మూరు 3 వరుస గొలుసు దొంగతనాలు, చైన్ స్నాచింగ్స్ ఈ స్కూటీ మీద రావడం, తెంపుకొని పోవడం జరగడం వల్ల ఒక ఆందోళనకరమైన వాతావరణం ఉండే. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని పోలీసు వారు గట్టి కృషితో తమ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని పెట్టి ఈరోజు 12 నాడు ఉదయము ఇటు ఇద్దరు దొంగలను మరియు వీరితో పాటు ఒక మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. ఆ ఇద్దరిలో భట్టు బాలరాజు ఇతని స్కూటీని నడుపుతూ తన వెనుక నూనె గంగాధర్ మరియు ఒక మైనర్ బాలుడు, వీళ్ళు ఈ 3 దొంగతనాలు చేసినారు. ప్రాపర్టీ కూడా మనం వారి దగ్గర రికవరీ చేయడం జరిగింది. మేము అందరికీ విజ్ఞప్తి చేసేదంటే.